Ninety five pensioners, E P S ninety five pensioners, E P S ninety five pensioners, R T C pensioners, R T C pensioners.
ఐదు వేల రూపాయలు తెచ్చినాము, మీకు కావాల్సి ఉంటే తీసుకోండి.
మీ మీ మీ
ఒక్కొక్కరం ఐదు ఐదు ఇరవై ఏడు మంది.
మేడం మేడం అవన్నీ కాదు మేడం, మీరు ఎప్పుడు వస్తారు? నేను టెన్ ఓ క్లాక్ వరకు మేము ఇక్కడ ఉంటాము. మాతో డిస్కస్ చేయండి, మా ప్రాబ్లం సాల్వ్ చేయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
నా పేరు నాగేశ్వరరావు. నేను R T C retired employees and senior citizen forum తెలంగాణకు జనరల్ సెక్రటరీ. మాకు కోర్టు ఇరవై రెండు ఏప్రిల్లో మాకు పర్మిషన్ ఇచ్చింది. ఏంటంటే హైయర్ పెన్షన్ ఎవరైతే టూ థౌజండ్ ఫోర్టీన్ సెప్టెంబర్ ద్వారా రిటైర్ అయినో వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చారు. మేము ఆ ఆ ప్రకారమే లక్ష లక్షల రూపాయలు కట్టాము. కట్టిన తర్వాత ఆ బర్కత్పూర్లో కూడా ఏప్రిల్ ఏప్రిల్ ట్వంటీ ఫోర్ ఇవ్వకుండా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ట్వంటీ ఫైవ్ వాళ్ళకు కూడా ఇచ్చారు. ఇక్కడ మేము డబ్బులు పెళ్ళం పుస్తలు, బంగారము, ఇండ్లు ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ పెట్టేసి రెండు నెలలు వస్తుందని అన్నది ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళు పద్నాలుగు నెలలు పదిహేను నెలలు కూడా రావట్లేదు. పోయిన నెలలో ఇక్కడికి ఇరవై ఆరు వచ్చినాయి. ఎక్కడంటే అక్టోబర్ నుంచి జనవరి వరకు ఇరవై ఆరు కేసులు వచ్చినాయి రిలీజ్ చేయమని. వస్తే పోయిన ఇరవై ఐదు తారీఖు నాడు వచ్చి మేడం ఏంటంటే నా పనులు బాగున్నాయి, ఈ నెల చేయనుడు చేయలే, అరగంట మాట్లాడినాం, బ్రతులను నాన్న ఇబ్బంది పడ్డాం లేదు. మళ్ళీ మాకు తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరు పదివేలు డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే మేము ఎక్కడిస్తాం? ఇప్పటికి
ఎవరు మేడం? ఎవరు?
Pavani madam, commissioner of Siddipet.
ఎవరు చెప్పలేరు. మా మా వాళ్ళు చెప్పారు, ఎవడో బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇదంతా, పైసలు ఇస్తే మేము చేస్తాం, లేకుంటే లేదు అని ఏం చేసినామంటే ఇప్పటి వరకు వెయిట్ చేసినాం, నిన్నటి వరకు వెయిట్ చేసినాం. ఈ రోజు వచ్చిన వస్తే మేడం ఎప్పుడు వచ్చినా పొద్దున వచ్చినా వెళ్ళిపోయినారు. ఆయన వచ్చుడు వెళ్ళిపోడు, పని లేదేం లేదు, పని చేయలేదు. పని ఏమంటారంటే నేను బర్కత్పూర్లో ఏం చేసి వచ్చినా, నువ్వు చేసి వచ్చా. మళ్ళీ ఇక్కడ ఏమంటారంటే తొమ్మిది రిజెక్ట్ అయినాయి ఇరవై ఆరులో, మీకు అసలు పవరే లేదు మీకు రిజెక్ట్ చేయడానికి, అక్కడ ఏది చేస్తే అదే చేయాలి మీరు. మళ్ళీ రిజెక్ట్ అయినాయి ఆ మందిని ఆపడానిక ఇట్లా నానా ఇబ్బంది పెడుతున్నారు. మాకు కావాల్సింది ఏంటంటే పోయిన నెల కూడా చెప్పింది అదే, మాకు మీరు చేయండి, రీచ్ చేయండి, మేము నానా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు కూడా మాట్లాడినా మా మ్యాన్ పవర్ లేదు. మ్యాన్ పవర్ ఎవరు ఇవ్వాలి? రిటైర్ వాళ్ళు ఇస్తారా మ్యాన్ పవర్? ఉన్నోళ్ళని అడ్జస్ట్ చేయాలి. ఇరవై ఆరులో రోజుకు రెండు మూడు చేసినా కూడా కనీసం పది రోజులు ఎంత అవుతుంది? ముప్పై అవుతాయి. మరి అట్లా చేయకుండా పక్క పెట్టేసి మీరు చేయకుండా ఏమన్నంటే మా మ్యాన్ పవర్ లేదు, మేము చేయలేకపోతున్నాం, మాకు అది ఉన్నది. ఆఫీసులో పోతే ఒంటి గంటకు వన్ టు టూ వాళ్ళ లంచ్ టైము, ఒక్కడు లేడు ఆ సెక్షన్ వాళ్ళు, సెక్షన్ వాళ్ళు ఎవరు లేరు అడుగుదామంటే. మాకు ఇక కోపం వచ్చింది. మేము మొన్న కూడా ఈ తిరుపతి గారు మరి ఈ జిల్లా బిఎంఎస్ అధ్యక్షులు వారు వస్తే కూడా మేడం లేరు, ఏమన్నట్టు చేస్తాం చేస్తామంటే ఎప్పుడు చేస్తాం, దానికి టైం ఉంటుంది కదా, ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం ఎన్ని చేస్తాం. ఇప్పుడు ఇరు ప్రతి నెల ఇరవై నాలుగు ఇరవై తారీఖు క్లోజ్ చేస్తారు. ఈ రోజు ఏంది ఇవాళ పదహారు, ఇప్పటికైనా చేస్తామని చెప్తున్నా, ఎవరు చెప్పట్లేదు. మరి చేస్తే ఈ ఇరవై ఆరు మంది కనీసం వాళ్ళ అప్పులను తీసుకుంటారు. మేము కట్టిన దానికన్నా ఏదో పెన్షన్ పెరుగుతుందని మేము కట్టుకుంటే ఈ కట్టిన వడ్డీలకే ఎక్కువైతుంది మాకు. అలా బ్యాంకు వాళ్ళు బ్యాంకు వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు డ్రాఫ్ట్ తీయడానికి వాళ్ళ కమిషన్లే పోయి నేను నాలుగు నాలుగు వేలు కట్టాను, ఏడు లక్షలు అంతా. మీ మీకు జీతాలు ఇస్తలేరు. ఏమంటే పని చేయాలి, ఏది ఇంపార్టెంట్ అది చేయాలి. ముందు ఎవరు వీళ్ళు డబ్బులు కట్టి వీళ్ళు ఏంది మీద పని తర్వాత చేయండి. అన్ని మేము చేయాలంటే చేయాలి. ఇప్పుడు మా డ్రైవర్ ఉంటాడు, కాళ్ళు పని చేయాలి, కళ్ళు పని చేయాలి, చేతులు పని చేయాలి, అన్ని చేయాలి. డ్రైవర్ కళ్ళు మూయకుండా పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పని చేస్తున్నారు. మీరు ఆఫీసులో ఏం చేస్తున్నారు? ఒక్కళ్ళు లేడు ఇక్కడ. నువ్వు లంచ్ టైంకు ముందే పోతున్నారు.
పదకొండు గంటలకు వస్తారు.
ఆ వస్తుంది పోతుందట. మూడు గంటలకు ఎట్లా పోతుంది? ఐదున్నర దాకా ఉండాలి ఆఫీస్. తొమ్మిది పదిహేను నుంచి ఐదు నలభై ఐదు దాకా ఆఫీసు. ఫైవ్ డే వీక్, శనివారం మాత్రం పని చేయరు. ఇది వీళ్ళు చేసే పని. అందుకోసం దయచేసి ఈ ఇరవై ఆరు ఈ ఇరవై లోపల కనుక కంప్లీట్ కాకుంటే మేము ఇక్కడ వెయ్యి మందితో ధర్నా మొదలు పెడతాం. అదేదో మేము చూసుకుంటాం ఆ సంగతి.
ఆమరణ దీక్షనే పెడతాం.
ఎంత ఎంత డిమాండ్ చేసారు డబ్బులు?
డబ్బుల పదివేలు ఒక్కొక్కరికి, ఇరవై ఆరు అంటే రెండు లక్షల అరవై వేలు.
పదివేలు అడిగింది, ఒక్కొక్కరికి పదివేలు అడిగింది.
దాన్ని కొద్దిగా తక్కువ చేసిండట పాపం, ఐదు వేలు.
మళ్ళీ ఐదు వేలు అంటారు.
ఐదు వేలు అంటే లక్ష ముప్పై వేలు.
ఇవాళ ఐదు వేలు
మరి ఇట్లా మేము లంచాలు ఏడియాలి, కన్సెషన్ ఇస్తున్నారు.
అంటే లంచాలలో కూడా కన్సెషన్ ఇస్తున్నారు.
ఇది కథ.
ఇస్తారు.
మరి దయచేసి ఇది హైలైట్ చేయండి. అన్ని ఆఫీసులో ఉంది, ఇక్కడే కాదు. మన తెలంగాణ నాకు తెలిసింది, ఎందుకంటే నేను అన్ని తిరుగుతా. బర్కత్పూర్లో బర్కత్పూర్ చేసి పంపించాలి. ఈ కూకట్పల్లి ఉంది, తర్వాత పటాన్చెరు ఉంది, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఈ సిద్దిపేట, అన్ని అట్లనే బ్యాక్గ్రౌండ్ వరకు వీళ్ళు ముందుకొచ్చి పేరు చెప్పరు, ఏం చేయరు, ఎవడో చెప్తారు పాపం. ఈ బాధపడలేక, ఈ అప్పులు కట్టలేక ఏదో చేయండి సార్ ఇస్తామని ఇస్తున్నారు తప్ప నిజంగా ఇవ్వాలి వీళ్ళకు లంచాలు? మీరే చెప్పాలి. లంచాలు ఇస్తే పని చేయన్నా? వీళ్ళ జీతాలు అవసరం లేదా? జీతాలు తీసుకున్నప్పుడు పని చేయాలి కదా. నేను చేస్తాను నేను చేస్తాను అంటే మా డ్రైవర్ అయితే కాలు కింద పెట్టకుండా డ్రైవింగ్ చేస్తాడు. మా కండక్టర్ కూడా ఆ బస్సులో తిరుగుతాడు. నీ ఏడబోతున్న వాళ్ళంతా. మరి మీరెందుకు పని చేయరు? మీరు కూడా పని చేయాలి కదా.
సో ఉన్నతాధికారులకు ఎవరికైనా ఫిర్యాదు చేశారా ఇప్పుడు ఇక్కడ వరకు ఏదైనా?
చేసిన మెయిల్ ఇచ్చిన మెయిల్ ఉన్నాయి నాకు పంపిస్తాను. ఒక్కడు రిప్లై రాదు. ఒక లేబర్ మినిస్టర్ రాదు, ఈపీఎఫ్ రాదు, ఆ విజిలెన్స్ వాడు ఎవడు రిప్లై అయ్యాడు. అన్ని అటేగా పంపిస్తే ఎవడు రెస్పాన్స్ అయ్యాడు.
వీళ్ళు వసూలు చేసి
ఇది ఎట్లయిందంటే వాళ్ళకు बिल्ला
ఉండండి.
तुम्हारा मालूम है
कल कल दिया ना दस रुपये दिया ना, दस रुपये आते
मैडम को बोले हम तीनों जाके शादी रुक गई, शादी रुक गई, बच्ची का मालूम, बच्ची का पैसा ले आके बने, इसके कितना तकलीफ रहता आदमी को।
कल जाके आरसी से तो शिव कुमार से पूछता हूँ, रिजेक्ट कैसा होता? वहाँ आरटीसी वालों को वहाँ फिक्स होने बाद आप लोग इंडिविजुअल के जैसा फीड करना, बस क्या एवरेज क्या है, एवरेज क्या वो कितना पेंशन कितना सैंक्शन हुआ वही करना। आप रिजेक्ट कैसे हुआ बोलो? एक एक वहाँ पैसे पैसे ना वो गिरवी रखे, अपने घर भी गिरवी रखे, अपने सोना गिरवी रखे, पैसे पाँच सौ पाँच पाँच परसेंट दस परसेंट रखे, वो लोग आए तो आप लोग मस्ती में ज्यादा होके जा नहीं है वहाँ नहीं है, आज नहीं करते कल नहीं करते, आने के लिए परमिशन होना, आप लोग सही करे तो कहीं को आते हैं हम, क्या मस्ती है हमारे को आने को हा? ये सब नहीं मालूम। आप यंग छाप है, आप क्या करते नहीं मालूम। कल ये साहब आता छब्बीस को छब्बीस महीने में अगर नहीं आए तो वो लेबर लेबर मिनिस्टर कर रहे थे।
इधर ही इधर में
हम सब बीजेपी वाले हैं, आप लोगों को नहीं मालूम, हम बीजेपी वाले हैं।
तो मान लिया
आप रंगनाथ साहब आए, उनको मिलने का है, वो मिलते आज लास्ट टाइम फोन नंबर नहीं है आपका मैडम का, करने फोन करने वाले थे, नंबर नहीं है ना, नंबर नहीं देते ना, मिलते नहीं, करते नहीं, बात नहीं करते।
मैडम का नंबर नहीं दे रहे, फोन नंबर रघुनंदन रघुनंदन एमपी साहब बात कर तुम बोले तो फोन फोन नंबर नहीं दे रहे।
वो, वो एक ही बात आपको करते करते कब करते? पेंशन जिंदा है जब करते, फिर मरने बाद करते, कब करते जी आप लोग?
मरने के बाद देते।